ఎట్లా ఇప్పుడు పడ్డ కాయ మట్టుకు ఎంత వచ్చు అనుకుంటున్నారు?
నేను ఈ క్రాప్ ఇది వరకైతే 15 క్వింటాల వరకు వచ్చిద్దేమో అనుకుంటున్నాండి పండింది.
ఆ, ఆ.
సరే, ఉన్న సెగ్మెంట్లో బెటర్ అండి.
10
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న సెగ్మెంట్లో ఇది నాకు కొంచెం బెటర్గా అనిపించింది.
అంటే కావచ్చు అనుకుంటున్నారు, ఒక
ఇప్పుడు ఏదైతే దరిదాపు ఈ 2 ఎకరాలన్నర మీద ఒక 35 క్వింటాల వరకు అవుతుందేమో అనుకుంటున్నాను.
35 క్వింటాలు అవుతుంది అనుకుంటున్నారు. ఇంకా నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు గోపాలరావు కిలారి.
ఇంటి పేరు? కిలారు గోపాలరావు గారు.
అవునండి, వల్లాపురం అండి.
ఇదే ఊరండి? వల్లాపురం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
అవునండి.
Okay okay. ఇప్పుడు మీరు సాగు చేస్తున్న రకం పేరు ఏంటండి?
ఇది RAVI HYBRID SEED 512 అండి.
RHS-512. Okay okay okay. ఒకసారి కాపు చూపిద్దామండి. చూపిండి. ఎంత సాగు చేశారండి ఇది?
ఇది 2 ఎకరాలన్నర ఉంటుందండి.
2 ఎకరాలున్నర వేశారు.
అవునండి.
ఓకే. ఎన్ని ప్యాకెట్లు?
దరిదాపు 20 ప్యాకెట్లు మనం మట్టి మీద పోసుకున్నామండి. మనం సొంతంగా పోసుకున్నారు.
20 ప్యాకెట్లు. ఆహా.
పోసుకొని
ఇది అచ్చట్లు వేసారండి?
32 అంగుళాలు పెట్టామండి.
32 అంగుళాలు పెట్టి అడుక్కోక మొక్క పెట్టారా?
అడుక్కో మొక్క వేసాం, అడుక్కండి, అడుక్కో మొక్క వేసాం.
అడుగున్నరకు అడుక్కో మొక్క పెట్టారు. సాలు తోట వేసారు.
సాలు తోట వేసాం.
ఓకే.
11,500 మొక్క వేసామండి ఎకరానికి.
ఆహా. ఓకే. ఈ మందు పిచికారీ ఇవి ఎట్లా ఉన్నాయండి?
ఈ మందులు అంటే ఇక మామూలుగా నార్మల్గా వాటికి ఎట్ట కొట్టినో పక్కన వేరే యూనివెజ్ వాళ్ళ మల్లిక వేసిన దాని టైప్లోనే దీనికి కూడా కొట్టిన, కొంచెం దానికంటే కొంచెం ఇది బెటర్గా అనిపించింది.
వేరే రకం వేశారు. బెటర్గా అనిపించింది. ఓకే.
స్ప్రేలు కూడా తక్కువే చేసామండి.
ఎట్లా ఇప్పుడు పడ్డ కాయ మట్టుకు ఎంత వచ్చు అనుకుంటున్నారు?
నేను ఈ క్రాప్ ఇది వరకైతే 15 క్వింటాల వరకు వచ్చిద్దేమో అనుకుంటున్నాండి పండింది.
ఆ, ఆ. మళ్ళీ రెండో స్టెప్ కూడా వచ్చింది కదా.
రెండో స్టెప్ కూడా వచ్చింది. సరే, ఉన్న సెగ్మెంట్లో బెటర్ అండి.
10
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న సెగ్మెంట్లో ఇది నాకు కొంచెం బెటర్గా అనిపించింది.
అంటే బయట మార్కెట్లో అంతా తిరిగి వస్తున్నాం.
అవును
అంతటా ఏంటంటే ఈ వర్షం పడ్డ తర్వాత బాగా ఇబ్బంది అయిపోయింది. ఇది తామర పురుగు ఎఫెక్ట్ అయిపోయి మొత్తం పచ్చపచ్చ రంగు వచ్చింది.
అవును అవునవును. కొన్నిటి మీద ఇది ఈ సెగ్మెంట్ బెటర్ అండి.
మళ్ళీ ఇదైతే పచ్చగా ఉందండి. అంటే.
అవును.
మార్కెట్లో అయితే పచ్చగా లేదు, ఈ ఆకుపచ్చ రంగులో లేదు.
అవును. అవును.
ఇక్కడ మాత్రం ఆకుపచ్చ రంగులో ఉంది.
అవును.
అంటే మీరు మేనేజ్మెంట్ అయితే బాగా చేస్తారని అర్థమవుతుంది ఈ తోట చూస్తే.
అవును.
ఓకే, ఇప్పుడు ఎంత కావచ్చు అనుకుంటున్నారు? ఒక
ఇప్పుడు ఏరితే దాదాపు ఈ 2 ఎకరాలన్నర మీద ఒక 35 క్వింటాల వరకు అవుతుందేమో అనుకుంటున్నాను.
35 క్వింటాలు అవుతుంది అనుకుంటున్నారు. ఇంకా మళ్ళీ ఏమన్నా ఎక్స్పెక్టేషన్ ఇంకా అన్న తర్వాత ఏమన్నా వస్తుంది అనుకుంటున్నారా?
30 నుంచి ఇక తర్వాత పడే దాని గురించి ఫ్లవరింగ్ అయితే వస్తుంది.
ఆ,
మరి ఇప్పుడు ఈ వెదర్ కొంచెం డ్రాపింగ్ అవుతుంది, ఉంటుందా పోతుందా అనేది మనం కొట్టే కెమికల్ని బట్టి ఆధారపడి ఉంటుంది ఇక.
అవును, అదే ఆధారపడి ఉంటుంది అంటారు. అదేలేండి అదేలేండి. ఓకే. ఉమ్.
సరే, ఏమో లేన్న సీడ్ విషయంలో ఈ సంవత్సరం దేవుడు అలా సహాయపడ్డు. లేకపోతే ఏం వేయాలనుకుంటున్నావు నేను లెక్క అయితే ఇది వేద్దాం అనుకున్నా. 1500 మొక్క అయితే ఏంటి పనికి రాకుండా ఉంది కిందకి. దీంట్లో బిట్టే ఇంకో అరెకరం అవతల ఉంది.
అదే చూసినాను.
లేదు సోర్స్ లేదు దాంట్లో.